Welcome to Ali Spoken English. మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ను డెవలప్ చేసుకోవాలి అనుకున్నట్లయితే, మీరు ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి అనుకున్నట్లయితే ఈ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి, మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను రాసిన పుస్తకం Spoken English Zero to Hero నుండి తీసుకునే తీసుకున్నాను. వీటిని మీరు ఒక్కొక్కటిగా ప్రాక్టీస్ చేయండి. మొదట నేను అడుగుతాను, ప్రతి క్వశ్చన్కి ఒక ఫ్యూ సెకండ్స్ నేను గ్యాప్ ఇస్తాను. ఆ గ్యాప్లో మీరు వాటికి ఆన్సర్స్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా పర్సనల్ క్వశ్చన్స్. ఇంకో విషయం అండి, ఈ పుస్తకాన్ని మీరు పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే ఈ పుస్తకానికి సంబంధించిన లింక్, అమెజాన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఈ పుస్తకాన్ని మా నుండి డైరెక్ట్ కూడా పర్చేస్ చేయవచ్చు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు చూడవచ్చు. ఇవన్నీ కూడా డూడస్తో ప్రారంభమయ్యేవి. కొన్ని వాటికి ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ ఎలా ఇవ్వాలో నేను మీకు చెప్తాను. మీరు అదేవిధంగా ట్రై చేయండి, లేదా మీకు స్వతహాగా వస్తున్నట్లయితే మీరు ఓన్గా మీరు ప్రయత్నించవచ్చు. First question, do you speak English? దీని అర్థం మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతారా? ఆన్సర్ ఎస్ అని చెప్పాల్సి వచ్చినట్లయితే కేవలం ఎస్ నో అని చెప్పకండి, కంప్లీట్ ఆన్సర్ చెప్పండి. ఎందుకంటే ఇంగ్లీష్ మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఆన్సర్ ఎస్ అని చెప్పాల్సి వచ్చినట్లయితే ఎస్ I speak English, లేదా నెగిటివ్లో చెప్పాల్సి వచ్చినట్లయితే నో I don't speak లేదా I do not speak English. అదేవిధంగా అలాంటి క్వశ్చన్ మరొకటి, do you speak Tamil? Yes అని చెప్పాల్సి వచ్చినట్లయితే yes I speak Tamil. No అని చెప్పాల్సి వచ్చినట్లయితే no I don't speak Tamil. తర్వాత do you speak Kannada? మీరు కన్నడలో మాట్లాడతారా? తర్వాత do you play? మీరు ఆడుతారా? ఎస్ అని చెప్పాల్సి వచ్చినట్లయితే ఎస్ I play లేదా నో I don't play. తర్వాత do you right? మీరు రాస్తారా? ఎస్ అని చెప్పాల్సి వచ్చినట్లయితే ఎస్ I write, no అని చెప్పాల్సి వచ్చినట్లయితే నో I don't right. ఇప్పుడు ప్రశ్నలు ఒకటి తర్వాత ఒకటి నేను అడుగుతాను, మీరే స్వతహాగా ప్రయత్నించండి. Do you write stories? మీరు కథలు రాస్తారా? Do you eat ice cream? మీరు ఐస్ క్రీమ్ తింటారా? Do you listen to news? మీరు న్యూస్ వింటారా? Do you write competitive exams? మీరు పోటీ పరీక్షలు రాస్తారా? Do you clean your house? మీరు మీ ఇంటిని శుభ్రపరుస్తారా? Do you go jogging in the morning? మీరు ఉదయం పూట జాగింగ్కి వెళ్తారా? Do you go running in the evening? మీరు సాయంత్రం పూట రన్నింగ్కి వెళ్తారా? Do you take tea everyday? మీరు ప్రతిరోజు టీ తాగుతారా?
When do you take tea every day? మీరు ప్రతిరోజు టీ ఎప్పుడు తాగుతారు? మీరు మిల్క్ తాగుతారా? Do you take milk? మీరు మిల్క్ ప్రతిరోజు తీసుకుంటారా? When do you take milk every day? మీరు ప్రతిరోజు సాధారణంగా ఎప్పుడు నిద్రలేస్తారు? What time do you normally wake up every day? మీరు ప్రతిరోజు సాధారణంగా ఎన్ని గంటలకు నిద్రపోతారు? What time do you usually go to bed every day? Next, what time do usually brush your teeth every day? మీరు సాధారణంగా ప్రతిరోజు ఏ సమయానికి పళ్ళకు బ్రష్ చేస్తారు? How many times do you brush your teeth every day? మీరు ప్రతిరోజు ఎన్నిసార్లు పళ్ళకు బ్రష్ చేస్తారు? Which brush do you use? మీరు ఏ బ్రష్ ఉపయోగిస్తారు? Do you take a shower every day? మీరు ప్రతిరోజు స్నానం చేస్తారా? How many times do you take a shower in a week? వారానికి మీరు ఎన్నిసార్లు స్నానం చేస్తారు? మీరు న్యూస్ పేపర్ చదువుతారా? Do you read the newspaper? Which newspaper do you read? మీరు ఏ న్యూస్ పేపర్ చదువుతారు? Do you play games? మీరు ఆటలు ఆడతారా? Which game do you play? మీరు ఏ ఆట ఆడతారు? Do you watch movies? మీరు సినిమాలు చూస్తారా? Which kind of movies do you watch? మీరు ఎలాంటి సినిమాలు చూస్తారు? Do you watch cricket? మీరు క్రికెట్ చూస్తారా? Do you go to office? మీరు ఆఫీస్కి వెళ్తారా? Do you go to school? మీరు స్కూల్కి వెళ్తారా? Do you go to college? మీరు కాలేజ్కి వెళ్తారా? Do you have friends? మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? How many friends do you have? మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? Do you have enemies? మీకు శత్రువులు ఉన్నారా? మీరు ఎంత సంపాదిస్తారు? Do you earn? మీరు నెలకు ఎంత సంపాదిస్తారు? How much do you earn monthly? మీరు పని చేస్తారా? Do you work? మీరు ఎక్కడ పని చేస్తారు? Where do you work? మీ దగ్గర బైక్ లేదా సైకిల్ ఉందా? Do you have a bike or a bicycle? రెండిట్లో ఏదో ఒకటి ఉందా అని అర్థం. Which bicycle or bike do you have? మీ దగ్గర ఏ సైకిల్ లేదా ఏ బైక్ ఉంది? మీరు మొబైల్ యూస్ చేస్తారా? Do use a mobile? మీరు ఏ మొబైల్ ఉపయోగిస్తారు? Which mobile do use? మీరు రోజుకి ఎన్ని గంటలు మొబైల్ ఉపయోగిస్తారు? How many hours do use your mobile every day? How many hours do use your mobile every day? మీరు కంప్యూటర్స్ గురించి మీకు కంప్యూటర్స్ గురించి తెలుసా? Do you know about computers? Where do you spend your free time? మీరు మీ ఖాళీ సమయాన్ని ఎక్కడ గడుపుతారు?
What do you do on Sundays? మీరు ఆదివారంలో ఏం చేస్తారు? Do meet your friends on Sundays? మీరు ఆదివారంలో మీ స్నేహితులను కలుస్తారా? What time do you normally eat your breakfast? మీరు సాధారణంగా ఏ సమయానికి బ్రేక్ఫాస్ట్ చేస్తారు? ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా పర్సనల్ క్వశ్చన్స్. వీటికి మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి క్వశ్చన్కి కొద్దిగా ఫ్యూ సెకండ్స్ గ్యాప్ ఇవ్వడం జరిగింది. లేకపోతే మీరు ఆ వీడియోను పాజ్ చేసి కూడా ఆన్సర్స్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ కావాలనుకున్నట్లయితే మీరు మా పుస్తకాన్ని పర్చేస్ చేయొచ్చు. Thank you. Thanks for watching.